హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ప్లీజ్ లైక్ చేయండి, షేర్, పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి అబ్బా. ఈరోజు ఆమ్లెట్ పోస్తున్నాను. రెండు కోడిగుడ్లు, ఒక టమాటా, ఒక ఎర్రగడ్డ. మా ఇంట్లో రసం పెట్టారు. చిన్న చిన్న కట్ చేసుకోవాలబ్బా. ఇంట్లో ఇంట్లో ఆడవాళ్ళు లేనప్పుడు మగవాడే కదా చేయాలి. చేసుకుంటా ఉంటేనే కదా దాని విలువ అనేది తెలుస్తుంది. ఇప్పుడు నాకు పెళ్ళయింది, ఇంట్లో ఆడవాళ్ళు లేనప్పుడు మనమే చేసుకోవచ్చు. ఏం తెలియదు అనుకో, మగవాని పరిస్థితి అంతే గోవింద. హోటల్లో హోటల్స్ అయితే తినాలంటే చాలా వంద రూపాయలు పెట్టాలబ్బా. అదే ఇంట్లో అయితే కడుపు నిండా తినచ్చు. రెండు రెండు గుడ్లు ఎంత? ఐదు రూపాయలు ఒక గుడ్డు, రెండు గుడ్లు పది రూపాయలు. మాకు అయితే ఇప్పుడు కోడిగుడ్డు ఎంతో రేట్ అయితే తెలియదు, మా కొడుకు ఇచ్చారు అంగడి వాళ్ళు. ఒక టమాటా అబ్బా. టమాటా మాత్రం చిన్నగా వేసుకో, చిన్న చిన్నగా కోసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి అలవాటు వంటలన్నీ. చూడండి, ఇలా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది అబ్బా. కొద్దిగా సాల్టు, కాసంత పసుపు, కాస్త కారం, రెండు కోడి రెండు గుడ్లు కొట్టేస్తున్నానబ్బా. బాగా కలుపుకోవాలబ్బా, మిక్సింగ్.
మా కొడుకు చూడండి ఎలా నవ్వుతున్నాడు వాడు, పక్కన వండుకొని ఎగతాళిగా నవ్వుతున్నాడు. కలిపి పెట్టుకేసుకున్నాం అబ్బా. కొద్దిగా ఆయిల్ కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను అబ్బా. ఇందా కోడిగుడ్డు కలిపాను కదా, పోస్తున్నాను. అంతే, ఇంకేం కలబెట్టకూడదండి. ఈ ఆనియన్స్ ఉన్నాయి కదా, కొద్దిగా అంటే అన్నీ కలిపేలాగా కలిసేలాగా అనుకోవాలి, అప్పుడే కదా టేస్ట్ బాగుంటుంది. కుత్త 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 అని ఉడుకుతుంది అబ్బా నూనెలో. ఎవ్వరు లేనప్పుడు ఏదో ఒకటి చేసుకొని తినాలి, తప్పదు. వెనకాలకి తిప్పేసాను చూడండి, కలర్ఫుల్ ఎంత బాగుందో. ఫోన్ పట్టుకోవడానికి ఎవ్వరు లేరండి, నేను ఒకరినే చేస్తున్నా videos. Please like, share, comment. అంతేనండి, ఆమ్లెట్ రెడీ. ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తీసుకోవడమే. వీడియో అనేది ఫుల్గా లాస్ట్ దాకా చూడండి అబ్బా.
చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో? ఒక ఎర్రగడ్డ, ఒక టమాటా, కొద్ది కారం, పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకున్నామా, కలర్ఫుల్గా ఎలా ఉందో తెలుసా? సూపర్గా ఉంది. తినే నేను తినేసి చూపిద్దాం అనుకున్నా కానీ వీడియో ఫోన్ పట్టుకునే దానికి ఎవ్వరు లేరబ్బా. సరే ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.